హాయ్! నమస్తే. Oka chinna maata. ఈరోజు మనము obesity control diet గురించి చెప్పుకుందాము. దానిలో అత్యంత ముఖ్యంగా వాడుకునే డైలీ మనం ఉప్మాలు తింటూ ఉంటాం కదండి. అలాగే ఆ ఉప్మాకే మనం బన్సీ రవ్వని యూజ్ చేస్తున్నాము. బన్సీ రవ్వ గోధుమ ఉప్మా అంటే అందరికీ తెలిసే ఉంటుంది. కానీ దీంట్లో మనం కొంచెం యాడ్ చేసుకునేది ఏంటంటే మునగాకుని యాడ్ చేసుకుని బన్సీ రవ్వ గోధుమ ఉప్మా చేసుకుని తిన్నట్లయితే మనం లంచ్ కింద కానీ లేదంటే ప్రొద్దున్నే బ్రేక్ఫాస్ట్గా కానీ ఇది తీసుకున్నట్లయితే మనకి ఒబిసిటీ కూడా తగ్గుతుంది. అలాగే మన జీవనక్రియను కూడా మెరుగుపరుస్తుంది. మెయిన్ మనకి గుండెపోటులు, ఆస్తమా ఇలాంటి వాటిని కూడా నివారిస్తుంది అన్నమాట. ఇది ఎక్కువగా కర్ణాటక స్టేట్ వాళ్ళు బాగా యూజ్ చేస్తూ ఉంటారండి. ఎస్, మామూలుగా ఇండియన్ హోమ్స్లో అందరిలోని ఈ ఉప్మాలు అన్నది ఫేమస్. ఈ బన్సీ రవ్వ ఉప్మాను తయారు చేసుకునే వాళ్ళందరూ కూడా ఇలాగా మునగాకుని యాడ్ చేసుకుని తిన్నట్లయితే మనకి బరువు తగ్గటంతో పాటు రోగ నిరోధక శక్తి, అలాగే విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది, జుట్టు రాలడం తగ్గుతుంది, కీళ్ళ నొప్పులు వంటి వ్యాధులకి మనకి ఉపశమనంగా ఉంటుందన్నమాట. అలాగే లో ఫ్యాట్ అన్నమాట. మనకి దీంట్లో మనం ఎక్కువగా రవ్వ కూడా ఫ్యాట్ తక్కువ ఉంటుంది కాబట్టి లో ఫ్యాట్, అలాగే రిచ్ న్యూట్రియంట్ ఉంటుంది. మనకి ఇది మోస్ట్ పవర్ఫుల్ హెల్త్ రెసిపీగా కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. మనకి టిఫిన్ స్నాక్ లాగా అదే మనం తీసుకునే టిఫిన్ టైంలో కానీ, బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ, లేదంటే లంచ్ బ్రేక్లో కానీ మనం ఏం తీసుకోవాలనుకున్నా ఇలా తీసుకుని ఇట్లా మునగాకుతో యాడ్ చేసుకుని ఉప్మా తయారు చేసుకుని తిన్నట్లయితే మనకి టేస్ట్ కూడా పెద్ద తేడా ఉండదండి. మునగాకు తిన్నాము అన్న ఫీలింగు ఉండదు, మనకి ఆరోగ్యంగానూ ఉంటామన్నమాట. ఆల్రెడీ మనకి ఇందులో హై కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి ఫైబర్ ఉంటుంది బన్సీ రవ్వలో. ఇవన్నీ కూడా మనకి కలిపి ఒకే న్యూ ఫుడ్లో వెళ్ళిపోతుంది కదండి మన హెల్త్కి. అందుకని ఇట్లా కనుక ట్రై చేసినట్లయితే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యము ఉంటుంది, మనకి ఫుడ్ కూడా టైం టు టైం తినేసినట్టు ఉంటుంది అన్నమాట. ఇది హెల్దీ ఫుడ్. చక్కగా మనము దీన్ని బ్రేక్లో తీసుకున్నట్లయితే మనకి సాలిడ్గా కూడా ఉంటుందన్నమాట మనం కనుక తీసుకునే ఈ ఫుడ్. దీనికి మాత్రం ఈ బన్సీ రవ్వని యూజ్ చేస్తున్నాం కాబట్టి ఈ బన్సీ రవ్వని ఉడకబెట్టేటప్పుడు కొంచెం పలుకు లేకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇది రవ్వ నేను పొట్టు లేని రవ్వ తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే దీంట్లో పొట్టు ఉన్న రవ్వ కూడా ఉంటుంది, గోధుమ రవ్వ. నేనైతే ఇది వైట్ రవ్వ అంటన్నమాట. ఇది కొంచెం వైట్ రవ్వే తీసుకున్నాను నేను. ఇష్టంగా తినాలి, కొంచెం చూడటానికి కూడా బాగుండాలి అంటే ఇది కొంచెం వైటీగా ఉంటుంది. ఎందుకంటే గ్రీన్ కలర్ మనము ఆల్రెడీ మునగాకు వేసాం కాబట్టి ఆ గ్రీన్ కలర్ కూడా పెద్దగా మీకేమీ కనపడదు. కాకపోతే ఇందులో పచ్చాకు వేసుకోవచ్చు, లేదంటే మన దగ్గర ఎవరి దగ్గరైనా ఎండబెట్టుకుని పెట్టుకుంటారు కదండి మునగాకుని, దానినైనా యూస్ చేసుకోవచ్చు. ఇది మాత్రం పలుకు చూసుకుని కొంచెం వాటర్ 1:1 వేసాను. లేదు సరిపోదు అనుకుంటే 1:1.5 కూడా వేసుకోవచ్చు.
అలాగే వేసుకుని అంటే ఒక గ్లాస్‌కి గ్లాసున్నర నీళ్ళు కింద వేసుకున్నా బాగానే ఉంటుంది. కాకపోతే ఇది పలుకు లేకుండా దించుకోవాలి. బాగా ఉడకబెట్టుకున్న తర్వాత దీన్ని తయారయిన తర్వాత మనకి చేతికి అంటకూడదన్నమాట. అది ఉడికిన తర్వాత లేదా చూసిన తర్వాత అది గరిటెకి అంటకుండా ఉన్నంత వరకు మనం ఉడకబెట్టుకుంటే అది నీట్‌గా ఉంటుంది. అలాగే పొడి పొడిలాడుతూ ఉంటేనే మనకి ఇది టేస్టీగా ఉంటుంది. మరి ముద్దలా అయినా మనం తినలేం కాబట్టి ఎప్పుడు కూడా ఈ ఉప్మాని పొడి పొడిలాడుతూ ఉన్నట్టుగా చేసుకుంటే బాగుంటుంది. దీనికి మనం కావాలనుకుంటే ఏదైనా పచ్చడి అంటే తినచ్చు అనుకున్న వాళ్ళు, కావాలి అనుకున్న వాళ్ళు దీంట్లో నేనైతే పండుమిరపకాయ పచ్చడి చాలా బాగుంటుంది. లేదు చాలామంది అయితే షుగర్ కూడా చల్లుకుని, చిన్నపిల్లలైతే షుగర్ చల్లుకుని కూడా తింటూ ఉంటారు. ఇలా తీసుకుని ఈ ఫుడ్ని మనము ఆరోగ్యానికి లేదు ఏమీ వద్దంటే డైరెక్ట్‌గా కూడా తినేసేయచ్చు అన్నమాట. అంత టేస్టీగా ఉండే ఈ ఉప్మాని మీరందరూ కూడా ట్రై చేయండి. హెల్తీగా ఉండండి.